మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండో. ఈరోజు ఆదివారం కదా, ఆదివారం స్పెషల్గా మీ ఇంట్లో మీరు ఏం చేశారు? నేనైతే ఎగ్ బిర్యానీ చేశాను. ఎగ్ బిర్యానీ చాలా చాలా మంచిగా వచ్చింది, చాలా రుచిగా వచ్చింది. మరి ఇంత మంచిగా వచ్చినప్పుడు మనోళ్ళందరికీ చూపించాలి కదా, అందుకని వీడియో తీసి వీడియో పెడుతున్నాను. మీరు కూడా నేను చెప్పిన విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్టయితేనే లైక్ కొట్టండి. ఎగ్ బిర్యానీ కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత ఒక అర స్పూన్ పసుపు వేసేసి ముందుగా ఉడకబెట్టిన ఎగ్స్, నేనైతే 6 తీసుకున్నాను, 6 ఎగ్స్ వేసేసి వీటిని మంచిగా ఎల్లో కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఇలా వేగిన ఎగ్స్ని వేరే గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక అదే నూనెలో మీ అందరికీ తెలుసు కదా బిర్యానీ దినుసులు అనేవి మీ అందరికీ తెలుసు కదా, ఆ బిర్యానీ దినుసులన్నీ వేసేసి ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకొని వేసాను. అలాగే జీడిపప్పు వేసాను. జీడిపప్పు అంత ముఖ్యమేం కాదు, ఇంట్లో ఉంటే వేయండి, లేకపోయినా పర్వాలేదు. ఉల్లి ముక్కలు వేగిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసాను. ఈ టమాటా ముక్కలు మంచిగా మగ్గటం కోసమని
బిర్యానీకి సరిపడా ఉప్పు వేస్తున్నాను. మనం ఉప్పు వేయటం వల్ల ఉల్లి ముక్కలు అలాగే టమాటా ముక్కలు మనకి మంచిగా మగ్గుతాయి. ఇక ఉప్పు వేసి ఒకసారి తిప్పిన తర్వాత టమాటా ముక్కలు మంచిగా వేగిన తర్వాత మసాలా పేస్ట్ వేస్తున్నాను. ఈ మసాలా పేస్ట్ అల్లం, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసి కూడా మిక్సీ పట్టి ఈ పేస్ట్ చేశాను. ఇక ఈ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకొని, పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి గరం మసాలా ఒక స్పూన్, అలాగే ధనియా పౌడర్ అర స్పూన్, ఇందులోకి ముఖ్యంగా పెరుగు, బిర్యానీలోకి పెరుగు ఉంటే చాలా బాగుంటుంది. ఒక స్పూన్ పెరుగు వేసి ఒక స్పూన్ కారం కూడా వేసేసి ఈ మసాలాలు కూడా పచ్చివాసన పోయి మనకి ఈ మసాలాల పైకి నూనె తేలాలి. నూనె తేలే వరకు కూడా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా మసాలా పైకి నూనె వచ్చినప్పుడు నేను మీకు చూపిస్తున్న ఈ గ్లాస్తో ఒక గ్లాస్ బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. ఇక రైస్ తీసుకొని కడిగి పక్కన పెట్టేసుకొని అదే గ్లాస్తో 2 గ్లాసులు ఎసరు పోస్తున్నానండి. ఎసరు పోసేసి మూత పెట్టేస్తున్నాను. మనకి ఎసరు అనేది మంచిగా మసిలి తెరలాలన్నమాట, అంటే పొంగులు రావాలి. అలా పొంగులు వస్తే మనకి బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ ఎసరు అనేది బాగా తెరులుతుంది. ఇక ఇందులోకి ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేస్తున్నాను. ఇలా తెరలిన ఎసరులో బియ్యం వేస్తే ఏమవుతుందంటే మనకి ఆ రైస్కి ఆ మసాలా వాసన మొత్తం కూడా రైస్కి మంచిగా పడుతుంది. అందువల్లే ఎసరు బాగా తెరలని ఇవ్వాలన్నమాట. ఇక రైస్ వేసిన తర్వాత ఒకసారి గరిటెతో తిప్పేసుకొని ముందుగా ఉడకబెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ కూడా వేసేస్తున్నాను.
ఎగ్స్ వేసిన తర్వాత మూత పెట్టి 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి.
ఇక 10 నిమిషాల తర్వాత మూత తీసేస్తే మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. చూసారా ఎంత బాగుందో. ఇక ఇందుట్లోకి కొత్తిమీర, పుదీనా వేయాలి. నా దగ్గర మాత్రం ఇప్పుడు ప్రస్తుతానికి కొత్తిమీర మాత్రమే ఉంది. ఇక కొత్తిమీర వేసేసి, అలాగే బిర్యానీ అంటే నెయ్యి కంపల్సరీగా ఉండాలి. ఇక నెయ్యి కూడా వేసేస్తున్నాను 2 స్పూన్లు. ఇక నెయ్యి వేసి మూత పెట్టేసి బరువు ఏదైనా ఉంటే బరువు పెట్టేయాలి. బరువు పెట్టేసిన తర్వాత మంట హై ఫ్లేమ్లో ఉండకూడదు, అలాగే లో ఫ్లేమ్ కూడా ఉండకూడదు. తక్కువ మంట మీద ఉండాలి ఒక 10 నిమిషాల పాటు. ఒక 5 నిమిషాల పాటు సిమ్లో ఉంచేసుకొని ఇక ఆ తర్వాత దింపేసేస్తే, స్టవ్ బంద్ చేస్తే మనకి కమ్మనైన ఎగ్ బిర్యానీ రెడీ అవుతుంది. ఈ ఎగ్ బిర్యానీలో పెరుగు పచ్చడి వేసుకొని అయినా తినవచ్చు, లేదా వేరే ఏ బంగాళదుంప కుర్మా అయినా వేసుకొని తింటే బాగుంటుంది. అలా కూడా కాకుండా ఒట్టి తిన్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్టయితే కంపల్సరీగా లైక్ కొట్టండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. సరేనా? మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.